ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. simhachalam దేవస్థానంలో శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాల్లో భోగి కళ్యాణాలు కన్నుల పండుగగా జరిగాయి. ఆర్జిత సేవగా జరిపించిన గోదా శ్రీరంగనాథుల కళ్యాణోత్సవాలలో శతాధిక జంటలు పాల్గొన్నారు. ఆ విశేషాలు మీకోసం.
ఆ అన్ని కళ్యాణాల్లాగే కదా గోదా కళ్యాణం అంటే. అన్ని కళ్యాణాల లాంటి కళ్యాణం కాదండి గోదా కళ్యాణం. లోకంలో సీతారాముల కళ్యాణం చూతమురారండి అని కళ్యాణం అంటే సీతారాముల కళ్యాణం కాదు, అలాంటిది కాదన్నాడు కృష్ణదేవరాయలు. మున్నొక మాల్యమిచ్చున పిన్నది రంగమందైన పెండిని చెప్పుము అన్నాడు. కళ్యాణాలు చాలా చూసాము, అవి కాదు కావాల్సినది. ఇంకో ముందు ఒక మాల్యం ఇచ్చి ఒక చిన్న మంది చూసావా, ఆవిడ పెళ్ళైంది కదా రంగమందు, ఆ పెళ్లి గురించి ఆ పెళ్లి యొక్క విశేషం చెప్పవయ్యా, అది కథ ఆముక్త మాల్యదంటే. ఆ కథ చెప్పమన్నట్ట కృష్ణదేవరాయలు. ఆయన కల్లో కల్పించి శ్రీకాకుళ ఆంధ్రదేవుడు. ఆ కళ్యాణం గొప్పదిట, అద్భుతమైన కళ్యాణం. అలాంటి కళ్యాణం ఇంకెక్కడ జరగలేదు, ఎప్పుడూ జరగలేదు చరిత్రలో. ఆ కళ్యాణం జరగబోతోంది ఇప్పుడు. దాన్ని మీరు దర్శించాలని కూర్చున్నారు ఇక్కడ. ఏ రకమైనటువంటి క్లేశం అనుభవించకుండా ఉద్భవించినది భూమ భూమండలంలో. సీతమ్మ నాగలి చాలులో వచ్చింది కదండి, వచ్చిందా? మరి అలాంటిది కదా ఈమె కూడా. ఈమె ఎక్కడి నుంచి వచ్చింది? భూజాత, ఈమె భూమిలోంచి ఉద్భవించింది ఈమె. అంటే ఏమో ఉంది అనుకున్నాడు ఆయన. వెరిబాగుల వాడు పాపం తెలియదు, వద్దంటుంది వద్దంటుంది, పెళ్లి చేసుకొని ఉంటుంది, తొందర లేదంటుంది. అంటే ఒకనాడు అలా కాదమ్మా, నీకు ఇష్టమైనటువంటి వారు ఎవరో చెప్పు అంటే ఆ రహస్యం ఏదో బయట పెట్టేస్తే అంటే ఆమె నేను మనుష్యుల్ని పెళ్లి చేసుకోను. ఎవరిని పెళ్లి చేసుకుంటావు మనుషుల్ని కాకపోతే? భగవంతుడిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనంటుంది. భగవంతుడితో పెళ్లి చేయగలగడా? నేను సామాన్యమైనటువంటి ఓ స్తోత్రియ బ్రాహ్మణుని నేను అంటే అలా కాదంటే అప్పుడు సరే కాదని ఆమె పట్టుబడితే నూట ఎనిమిది దివ్య తిరుపతుల్లో ఉండేటువంటి అర్చామూర్తులందరినీ ఆయన చూపించేట. చూపిస్తే అందులో శ్రీరంగంలో ఉండేటువంటి పెరియ పెరుమాళ్ ఆయనని వరించింది ఈమె, తలచింది. తలస్తే ఆయన్ని పెళ్లి చేసుకుంటాను. సాధ్యమా? ఏమండి, మనుష్యులనైతే మనుష్యుల్ని ఇవ్వచ్చును, లోకానికి అతిరిక్తమైనటువంటి వ్యతిరేకమైనటువంటి తీరు కదా ఇది.
ఈయనతో పెళ్లి చేసుకుంటానంటుంది. సరే, పెళ్లికి తప్పలేదు మరి, ఆయన అంగీకరించాడు. పెళ్లికి ఆయన మాట్లాడడం కోసమని శ్రీరంగనాథుడి దగ్గరికి వెళ్ళి వారిని ప్రార్థించారు. సరే మేము పెళ్లి చేసుకుంటాం అన్నారు. రంగడితో పెళ్లి, రండి మీరంతా శ్రీరంగానికి వెళ్ళాలి కదండి మనం పెళ్లికి వెళ్ళాలంటే. ఇగో ఈ రంగస్థలం అంతా శ్రీరంగం అయింది వాళ్ళ. శ్రీరంగంలో పెళ్లి, రంగనాథుడితో పెళ్లి గోదాదేవికి. ఎవరు వారి నిర్వాహకుడు? ఆయన ఎవరు? పెరియ పెరుమాళ్ రంగరాజు. ఆ రాజుతో పెళ్ళి అవ్వాలంటే సామాన్యమైన వాళ్ళు తులతూగగలరా? సరే, ఆ రాజ్యం ఏలేటువంటి శ్రీమార శ్రీవల్లభ చక్రవర్తి వల్లభదేవుడికి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇలాగుంది. వల్లభదేవుడు అంతకుముందు ఈయనకి భృత్యుడు పెరియాడు వారికి. ఎందుచేతనంటే అది కూడా ఒక కథ. పరతత్వాన్ని నిర్ణయించమని చెప్పి ఒక చాటింపు వేసాడు. వేస్తే పండితులందరూ వచ్చారు. అందులో శ్రీమన్నారాయణే పరతత్వం అని ఈయన ఆయన నిరూపించాడు. నిరూపిస్తే ఆ శృంఖం కాస్త అది మూట జారి పడింది. అప్పటి నుంచి ఈయన గజారోహణ సన్మానం చేశారు. అది చూడ్డానికి స్వామివారు వచ్చారు గరుడ వాహనారూఢుడై. చాందినీలు కట్టారు, పతాకాలు కట్టారు, తోరణాలు కట్టారు, రకరకాలైనటువంటి ఆ రంగవల్లులు చేశారు. ఇలాంటి ఇదంతా తయారు చేసి బయలుదేరుతున్నారు శ్రీరంగానికి. కబురు వచ్చింది, రండి ముహూర్తం. భోగి మకరంలో సూర్యుడు ప్రవేశించడానికి ముందు ఈ ధనుర్మాసంలో చివరి రోజున ఈ వివాహానికి ముహూర్తం పెట్టారు. సరే బాగుంది, వస్తున్నామండి, తరలి వస్తున్నాం. వల్లభ చక్రవర్తి గారు పక్కనే ఆ ఆ పల్లకి మోస్తున్నట్టు ఆయన రాజుగారు, వెనకాతల వాడు ఉన్నారు పరివారం. ఆమె మేలిముసుగు వేసుకుని గోదమ్మ పల్లకిలో కూర్చుంది. వెళుతున్నారు విల్లిపుత్తూరు నుంచి. జయ జయధ్వానాలు, శంఖాలు, తూర్యాలు, భేరీలు, రకరకాలైన వాద్య విశేషాలు ఇవన్నీ ముందు వెళుతున్నాయి. ఆ వెళ్ళి చివరికి వచ్చారు శ్రీరంగంకి దగ్గరికి చేరారు. శ్రీరంగనాథుడు సప్తప్రకార మధ్యే సరసిజ ముకుళోద్భాసమానే విమానే కావేరీ మధ్య దేశే మృదుతర ఫణిరాట్ భోగ పర్యంక భాగే నిద్రా ముద్రాభిరామం కటినికట శిరఃపార్శ్వ విన్యస్య హస్తం పద్మాధాత్రీ కరాభ్యాం పరిచిత చరణం. ఇదండి రంగనాథుడు అంటే. చూసారా ఎప్పుడైనా మీరు రంగనాథుడిని? పెళ్ళనేసరికి ఎక్కడ మొత్తం దేశం అంతా ఏంటి విశేషం, విచిత్రం కదా ఇది. అర్చామూర్తితో ఒక మానుష కన్యకి వివాహం సాధ్యమా ఇది? చోద్యం చూద్దాం రండని మొత్తం అందరు వచ్చారట. పరాకారాలన్నీ ఎక్కి పై పైన అంతస్తులలో ఎక్కి చూస్తున్నారు, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని ఉత్సుకతతో.
ఆమె శంతన మండపానికి వచ్చింది, ప్రదక్షిణం చేసింది, సప్తపదులు చేసింది. అయిన తర్వాత వెళ్ళింది, తండ్రి గారి దగ్గర ఆజ్ఞ తీసుకుంది, దండం పెట్టింది, పాద నమస్కారం చేసింది. చేసిన తర్వాత ముందుకు పెడుతోంది. ఆ గరుత్మంతుణ్ణి దాటింది, శంతన మండపం దాటింది, ఆ ముందు ప్రాకారం దాటింది, ఆ పడి కదా కులశేఖర పడి ఆ పడి దాటింది, అక్కడికి ముందుకు వెళ్ళింది. వెళ్ళింది సరిగా లోపల గర్భాలయంలో స్వామి వేం చేస్తున్నాడు రంగనాథుడు. యమునాచార్యుల వారు మీ పెద్దలు ఉంచిన నిక్షేపం ఇది అన్నారు యమునాచార్యుల వారికి చెప్తూ. ధనుర్దాసు ఎక్కడైనా లోకంలో అందం అనగానే పడిచేస్తాం కదండి కదా, ఈ అందం అందం కాదురా, నీకు ఇంతకన్నా గొప్ప అందం చూపిస్తాను రా అని శ్రీరంగనాథుడిని చూపించేసరికి ఇంకొక అందాన్ని చూడండి అన్నాడు. నిన్నటి వరకు వెనకాతల భార్యకి గొడుగు పట్టినటువంటి వాడు. విశాలమైన విడదలైనటువంటి నేత్రములు సౌందర్యమైనది. చూడండి, ఎప్పుడైనా శ్రీరంగం పెడితే ఈ కళ్ళు ఇక్కడ వరకు ఉంటాయి. కస్తూరి కలితోద్భపుండ్ర తిలకం కర్ణాంతలో వీక్షణం ముగ్ధ స్మేర విలోచనం, నవ్వుతూ ఉంటాడు. భోగి ఈ రోజున ఆయనతో రంగనితో భోగములు అనుభవించినటువంటి రోజు. అందుకే భోగి పండగ ఇవాళ చేసుకుంటాం కదా మనమందరం. ఈ రోజు కళ్యాణం భోగి గోదా కళ్యాణం చేసుకోవడానికి ఏంటి అవేళ జరిగింది కనుక ఏడెనిమిది వందల ఏళ్ల నుంచి దాన్ని వదలకుండా ఇవాటి వరకు చేసుకుంటున్నాము. ఇది కదండి చరిత్ర, ఇది కదా జీవితం అంటే. సందేశం ఇచ్చింది గోదాదేవి మనకి. చూడండి, ఈ శరీరంతో ఉంటూ ఉండగా ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, పరమాత్మని చేరొచ్చు అని తను ఆచరించి చెప్పింది లోకానికి.
ఓం నమో నరసింహాయ.
తులను కావగా వెలసిన హరి నిలయము సింహాచలము మహా.